హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మనము ఎదుర్కొనేటువంటి అతి ముఖ్యమైన ప్రాబ్లం గురించి నాకు తెలిసినంత వరకు మీతో చర్చిద్దాం అనుకుంటున్నానండి. ఒత్తిడి. ఈ రోజులలో ఒత్తిడి లేని మనిషి లేడంటే అది అతిశయోక్తి కాదేమో కదా! ఈ ఒత్తిడి మనల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది, గజిబిజి చేస్తుంది, కోపాన్ని తెప్పిస్తుంది. ఈ కోపము, బీపీ ఇవన్నీ పెరిగి చివరికి మనకు పక్షవాతము, హార్ట్ అటాకు అట్లాంటివి కూడా వాటికి కూడా దారితీస్తుందనమాట. ఇది ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మనిషిలో కూడా ఏదో ఒక కారణం చేత ఈ ఒత్తిడి అనేది కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా గృహిణులకు నిరంతరం ఒత్తిడిలోనే ఉంటారండి వాళ్ళు. వాళ్ళు చేసే పనులైతే ఏంటి, వాళ్ళు టైంకి ఈ పని చేయాలి, ఆ పని చేయాలనే వాటితోటి తెలియని, తెలుసుకోలేని స్థితిలో వీళ్ళు ఆ ఒత్తిడికి ఇంట్లోనే గురి అవుతూ ఉంటారనమాట. వీళ్ళు బయటికి వెళ్ళే వారితో మాట్లాడే అవకాశం కూడా ఉండదు పాపం. నిరంతరము శ్రమతోటి వాళ్ళు ఎంత మానసిక ఒత్తిడితోటి గురి అవుతున్నారనేది మనకి అర్థం కాని విషయం అనమాట. ఈ రోజుల్లో చిన్న చిన్న పిల్లలు కూడా ఒత్తిడికి గురవుతున్నారండి. పరీక్షలు అంటే ఒత్తిడి, రిజల్ట్ వస్తున్నాయంటే ఒత్తిడి, స్కూల్కి పోవాలంటే ఒత్తిడి, ఇట్లా రకరకాల ఒత్తిడులండి. రిజల్ట్ వచ్చే రోజు పిల్లలు ఎదుర్కొన్నటువంటి ఈ ఒత్తిడికి ఎట్లా ఎదుర్కోవాలనేది తల్లిదండ్రులే వారికి సరిగా సముదాయించి వాళ్ళని ఒత్తిడి లేకుండా చేస్తూ ఉండాలండి. తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగులు మనం అనుకుంటాం వాళ్ళకేంటి లక్షల లక్షల్లో జీతాలు వస్తున్నాయి అని చెప్పాను. కానీ వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఒత్తిడి అనేది ఎంత హై స్థాయిలో ఉంటుందంటే అది మనము చెప్పలేమన్నమాట. ఒత్తిడిని తగ్గించుకోండి అని మనము సలహా ఇవ్వడము ఎంతో సులువండి. కానీ ఒత్తిడిని తగ్గించుకోవాలి, ఆ ఒత్తిడిని తగ్గించుకోవాలనే ఆలోచన మనకు మనకే రావాలి. మనము దాన్ని గట్టిగా మనకు మనమే సంకల్పించుకొని మన మనసును మన అదుపులో ఉంచుకున్నట్టయితే ఈ ఒత్తిడిని కొంచెం తగ్గించుకోగలుగుతామండి. ఈ ఒత్తిడి తగ్గించుకోవడానికి కొన్ని హెల్ప్ చేస్తాయండి. అదేంటంటే ధ్యానము, మంచిగా ధ్యానం చేసుకోవాలి. తర్వాత మీ మనసుకు నచ్చిన పనులు చేయండి. మీ మనసుకు నచ్చిన వాళ్ళతోటి కొంచెం సేపు హాయిగా నవ్వుకుంటూ మాట్లాడే ప్రయత్నం చేయండి. తర్వాత మీకు చాలా ఇష్టమైన సంఘటనలు, గతంలో జరిగిపోయిన సంఘటనలు ఏమన్నా మీకు ఇష్టమైనవి ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరి కోసమో బతకకండి, మీకోసం మీరు బతకండి. మీకు ఏది అవసరం అనేది మీ మనసుకు తెలుసు కదా. కాబట్టి మీ మనసుకు తెలిసిన మీకు నచ్చిన విషయాలను చేయడానికి మీరు ప్రయత్నించండి. ఎవరో ఏమో అనుకుంటారని ఎప్పుడు కూడా ఆలోచించకండి. ముఖ్యంగా కంటి నిండా నిద్రపోండి. ఈ కంటి నిండా నిద్రపోవడము అనేది చాలామంది మాకు నిద్ర పట్టట్లేదు అంటూ ఉంటారు కదా. అయితే దీనికి ముఖ్యంగా మన శారీరక శ్రమ అవసరం అండి. అంటే ఎక్సర్సైజ్ చేయడం కానీ, యోగా చేయడం కానీ, ఇట్లాంటివన్నీ చేయడం వలన మనకి శారీరక శ్రమ ఉండడం వలన మనకి నిద్ర అనేది వస్తుందన్నమాట. ఈ కంటి నిండా నిద్రపోవడం ద్వారా మనము కొంచెము ఒత్తిడిని తగ్గించుకోగలుగుతాం. అదేవిధంగా సాధ్యమైనంత వరకు తొందరగా నిద్రపోవడానికి ప్రయత్నించండి, తొందరగా నిద్ర లేవడానికి ప్రయత్నించండి. ఇవన్నీ కూడా పాటిస్తూ ఉంటే కొంతవరకు మనలో ఉన్న ఒత్తిడిని తగ్గించుకోవచ్చునేమోనని నా అభిప్రాయం. ఇంతవరకు విన్న మీకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ మాటలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత కమెంట్ కూడా చేయండి. Thank you.